ఉదయగిరి నియోజకవర్గం వరికుంటపాడు మండలం ఎన్పి కాలనీలో ఉదయగిరి మండలంలోని గుర్రపల్లి గ్రామంలో విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అమృతధార వాటర్ ప్లాంట్ ను ఈరోజు రాజ్యసభ సభ్యులు జిల్లా పార్టీ అధ్యక్షులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ముందుగా ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి, రాష్ట్ర police housing corporation chairman Mettakuru Chiranjeevi Reddy, deputy mayor Roop Kumar Yadav, party ముఖ్య నాయకులు కార్యకర్తలతో కలిసి ఎన్పి కాలనీకి చేరుకున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి గ్రామస్తులు కర్పూర హారతులు, బాణసంచ, చప్పట్లతో ఘన స్వాగతం పలికారు. అనంతరం గ్రామంలో విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన 1000 లీటర్ల సామర్థ్యం ఉన్న అమృతధార వాటర్ ప్లాంట్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఉదయగిరి నియోజకవర్గం వరికుంటపాడు మండలం ఎన్పి కాలనీలో ఉదయగిరి మండలంలోని గుర్రపల్లి గ్రామంలో విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అమృతధార వాటర్ ప్లాంట్ ను ఈరోజు రాజ్యసభ సభ్యులు జిల్లా పార్టీ అధ్యక్షులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ముందుగా ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి, రాష్ట్ర police housing corporation chairman Mettakuru Chiranjeevi Reddy, deputy mayor Roop Kumar Yadav, party ముఖ్య నాయకులు కార్యకర్తలతో కలిసి ఎన్పి కాలనీకి చేరుకున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి గ్రామస్తులు కర్పూర హారతులు, బాణసంచ, చప్పట్లతో ఘన స్వాగతం పలికారు. అనంతరం గ్రామంలో విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన 1000 లీటర్ల సామర్థ్యం ఉన్న అమృతధార వాటర్ ప్లాంట్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
వాటర్ ప్లాంట్ VPR ఫౌండేషన్ తరఫున అమృతధార స్కీమ్ కింద ఈ ఊరికి రావడం, ఈ గ్రామానికి ఈ ప్లాంట్ గ్రామస్తులు వచ్చి అడగడం, మేము దానికి ఎస్ అని చెప్పి ఈరోజు వచ్చి ఈ ప్లాంట్ ఓపెన్ చేస్తుంటే అందరిని చూస్తుంటే ఎంత సంతోషం అంటే ప్రతి మొహం చూస్తే కలకల్లాడుతుంది. ఎవరినైనా చూడండి నవ్వుతూ ఆనందంగా దీన్ని యాక్సెప్ట్ చేయడం, మాకు ఇంకా చేయాలా ఇటువంటి పనులు అనేది ఇంకా కూడా చేయాలనిపిస్తుంది. మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, మీ గ్రామంలో ఏదన్నా ఇటువంటి ఇష్యూస్ ఉన్నా మా దగ్గరికి తీసుకురండి ఇంకా. ఎందుకంటే రాజగోపాల్ ఉన్నాడు, అతను ఎట్లా అక్కడనే ఉన్నాడు కాబట్టి సమస్యలు ఏదైనా ఉంటే ఇద్దరం కలిసి సమస్యలు తీర్చేదానికి కూడా గ్రామస్తులు ఇప్పుడే ఒక సమస్య తీసుకొచ్చారు, దాన్ని కూడా ఇమీడియట్ గా దానికి యాక్షన్ కూడా ఉంటుంది. మీ అందరికి కూడా చెప్పాలి ఒకటి, ఈ ప్లాంట్ మెయింటెనెన్స్ మా ఫౌండేషన్ చూసుకుంటది. ఏది కూడా ఒక రూపాయి మీరు పెట్టబడలేదు. I think Mallikarjuna Rao తెలుసు, శంకర్ నంబర్ కూడా. ఏ సమస్య వచ్చినా అతనికి ఫోన్ చేయండి, తప్పకుండా వచ్చి ఇమీడియట్ గా యాక్షన్ ఉంటుంది. ఉదయగిరిలోనే మేము స్టార్ట్ చేసింది కూడా ఈ వాటర్ ప్లాంట్స్. ప్రజలు, ఉదయగిరి ప్రజలు కూడా ఎప్పటికీ మరవలేని ప్రజలు. ఎందుకంటే స్టార్ట్ చేసినప్పుడు ఏమన్నా ఇబ్బందులు ఉంటాయనుకున్నాం, కానీ ఆనందంగా ప్రతి గ్రామంలో వచ్చి చాలా మంది వచ్చి దాదాపు 30 గ్రామాల్లో పెట్టున్నాం. ఇక్కడ 30 గ్రామాల్లో కూడా ఈ రోజుకి కూడా అన్ని రన్నింగ్లో ఉన్నాయి. ఎవరు కూడా కంప్లైంట్స్ కానీ అటువంటి ఏం లేవు. ఏదైనా సమస్యలు ఉన్నా వచ్చి చెప్తున్నారు, పరిష్కరిస్తున్నాం. సో మీరందరూ గుర్తుపెట్టుకోండి ఒక్కటి ఫైనల్గా, జగన్మోహన్ రెడ్డి మన అందరం కలిసి రేపు చీఫ్ మినిస్టర్ కుర్చీలో మళ్ళీ కూర్చోబెట్టాలి. అంటే రాజగోపాల్ని మీరు ఎమ్మెల్యేగా గెలిపించాల. తర్వాత అడగొచ్చు అడగకూడదు, వచ్చిన కార్యక్రమం నీళ్ళ ప్లాంటు అయినా నేను ఎంపీగా పోటీ చేస్తున్నాను, మీ అందరూ ఆశీస్సులు నాకు ఉండాలి. సో మీ అందరూ ఒక్కటే గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డిని మనం అందరం ఆయన్ని ఏ కుర్చీలో ఇప్పుడు ఉన్నాడో అదే కుర్చీలో మనందరం కూర్చోబెట్టాలి.
మనం అందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళం కాబట్టి రేపు మార్చిలో జరిగే ఎలక్షన్లలో జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేసుకోవాలా, ప్రభాకరన్ గారు ఎంపీగా, నేను ఎమ్మెల్యేగా మంచి మెజార్టీతోటి మమ్మల్ని గెలిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా.